కలిసేటట్టు బాగా కలిపెట్టుకోవాలి.
వర్షం అయితే చూడండి ఎలా పడుతుందో. మాకైతేను ఇంట్లోంచి బయటకు వచ్చేదానికి కానీ లేదు. వర్షం అయితే చూడండి ఎలా పడుతుందో. ఏం కూర చేస్తున్నావా?
వంకాయ తాలింపు చేస్తున్నా.
వంకాయ తాలింపా? రైట్.
ఇప్పుడు ఇవన్నీ కడుక్కొని వచ్చి తరుక్కోవాలి.
తరుక్కోవాలా? సరే తరుగైతే. బయట వర్షం వస్తుంది చూశారు కదా ఇందాక.
ఎర్రగడ్డ అయితే సన్నగా తరుక్కుంటున్నాను. ఉప్పు, పసుపు. వంకాయ నల్లబడకుండా పసుపు ఉప్పు అయితే వేసుకున్నాను నీళ్ళల్లోనూ. తరుక్కొని ఇప్పుడు నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నాను. వంకాయలు అయితే తరిగి పెట్టేసుకున్నాను. అయితే స్టవ్ అయితే ఆన్ చేస్తున్నా. పాత్ర అయితే ఏడయింది, ఆయిల్ పోసుకుంటున్నా. నూనె అయితే ఏడయింది. తిరగమాత గింజలు
వేసేద్దాం.
దంచి పెట్టుకున్న తెల్లగడ్డపాయలు
వేసేద్దాం.
తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పలుకులు
వేసేద్దాం.
మా చెట్టు కరివేపాకు
వేసేద్దాం.
సాల్ట్
వేసేద్దాం.
పసుపు
వేసేద్దాం.
వంకాయ ముక్కలు
వేసేద్దాం. నూనెలోకి కలిసేటట్టుగా బాగా కలిపెట్టుకోవాలి. మూత వేసేసి తొందరగా మగ్గిపోతుంది. తీసుడు వంకాయ మగ్గిందేమో.
వంకాయ అయితే బాగా వాడిపోయింది. కారం
వేసేద్దాం. మీరు చూస్తున్నది ఇది కొత్త రకం vankaya fry అన్నమాట. ఇది
సాల్ట్
వేసేద్దాం. వర్షం పడేలేకే కొత్త రకం vankaya fry అయితే చేసుకుంటున్నాం.
ఇందులోనే దంచి పెట్టుకున్న జీలకర్ర ధనియాల పొడి అయితే వేసేస్తున్నా. కలిసేటట్టు బాగా కలిపెట్టుకోవాలి.
వేడివేడిగా vankaya fry అయితే రెడీ అయిపోయింది.